కృష్ణ పరమాత్మ వారసు యాదవులందరూ నా సోదర సోదరీమణులు మరియు నా కట్ట సంబంధికులు అనే విషయాన్ని నా ప్రాణం ఉన్నంత వరకు గుర్తించుకుంటాను మధ్యానికి ఇతర వ్యసనాలకు గురికానని ద్వారా నా కుటుంబ మరియు యాదవ సమాజాన్ని గౌరవాన్ని నా నాతోటి యాదవుడిని గౌరవిస్తాను గౌరవం పొందుతాను ఎత్తి పరిస్థితుల్లో నాతోటి యాదవుడిని మోసం చెంచను అవమానపరచను ఆర్థికంగా సామాజికంగా నష్టపరిచిన నాతోటి యాదవ యాదవుల విద్య వైద్యం న్యాయ ఉపాధి రాజకీయ అభివృద్ధి కోసం పాటుపడతాను డబ్బుకు మద్యానికి పదవులకు మరి ఏ ఇతర పోలాటాలకు లొంగిపోయి నా యాదవ సమాజానికి తీరని ద్రోహము చెయ్యను అని యాదవ ఉత్తర్వుడైనా శ్రీకృష్ణ పరమాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను థ్యాంక్ యూ